Hi friends, welcome to VVC channel. ఈరోజు నేను ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫేమస్ టెంపుల్ గురించి అయితే చెప్పబోతున్నానండి. నిజంగా నేను ఈ టెంపుల్ని దర్శిస్తానని అస్సలు అనుకోలేదన్నమాట. మేము వితౌట్ ప్లానింగ్తో అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. తిరుపతి నుంచి మేమైతే తిరుత్తనికి అనుకోకుండా స్టార్ట్ అయిపోయాము. నిజంగా ఎంత బాగుందంటే టెంపుల్ చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మేమైతే ఆ రోజు నైట్ అక్కడే స్టే చేయడం అయితే జరిగిందండి. అక్కడే మేము గుళ్ళోనే నిద్ర చేసామన్నమాట. అనుకోకుండా మేము వెళ్ళాము. నిజంగా చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడైతే తలనీలాలు అయితే ఇస్తారనమాట. మా బుజ్జిగాడికైతే మేము గుండె అయితే చేంజ్ చేసాము. యాక్చువల్గా మా ప్లానింగ్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం చేయించాలనే ఉద్దేశంతో అయితే మేము అనుకున్నాం. కానీ మేము ప్లానింగ్ చేసుకోకుండా వెళ్ళడం వల్ల ముందే ఆన్లైన్లో టిక్కెట్లు అయితే బుక్ చేసుకోవాలంట. మేము అది తెలియకుండా వెళ్ళడం వల్ల మా బుజ్జిగాడికి అయితే తలనీలాలు అయితే సమర్పించి మొక్క అయితే తీర్చుకున్నామండి. నిజంగా తిరుత్తనికి వెళ్ళడం అంటేనే ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అనుకుంటాం. కానీ కొన్నిసార్లు వెళ్ళలేకపోతాం. మేము 3 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకుంటాం ఉన్నాం. 3 ఇయర్స్ నుంచి అయితే అస్సలు వెళ్ళలేదు. ఆ సుబ్రహ్మణ్య సార్ మాకు దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన అయితే మమ్మల్ని అయితే అనుకోకుండా రప్పించుకున్నాడని మేము అనుకున్నాం. నిజంగా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. నిజంగా కళ్ళలో నీళ్ళు తిరిగినమాట. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. తిరుపతి నుంచి తిరుత్తని రావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఆడవాళ్ళు ఫ్రీ బస్కి రావాలనుకుంటే నగిరి వరకు ఫ్రీ అయితే ఉంటుందన్నమాట. టిక్కెట్ అయితే ఉండదు ఆడవాళ్ళకి. ఆధార్ కార్డ్ చూపించుకొని రావచ్చు. నగిరి నుంచి తిరుత్తనికి అయితే 10 రూపీస్ అయితే ఛార్జ్ అవుతుంది. మేమైతే ఆ విషయం తెలియక తిరుపతి నుంచి తిరుత్తనికి అయితే మేము టిక్కెట్ అయితే పెట్టుకొని నేను మా అత్తగారు అయితే వెళ్ళడం అయితే జరిగిందన్నమాట. మా 6 సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఒకటండి. ఇక్కడ మనం ఈ స్వామి దర్శించుకుంటే మనం ఏదన్నా పోగొట్టుకుంటే అవి తిరిగి లభిస్తాయని, అంతేకాదు హెల్త్ ఇష్యూస్ ఉన్నా, సొంత గృహం కావాలనుకున్నా, ఉద్యోగం కావాలనుకున్నా, మనీ ఇష్యూస్ ఉన్నా దానికి సంబంధించిన మన అంటే ఒక వెండి రూపంలో ఉంటుందన్నమాట. వెండి రేకుల్లా ఉంటాయి. అమ్మాయిలు అయితే అమ్మాయి బొమ్మ ఇస్తారు, అబ్బాయిలు అయితే అబ్బాయి బొమ్మ ఇస్తారు. హౌస్కు సంబంధించింది కూడా ఉంటుందన్నమాట, వెండి రేకులాగా. అవి తీసుకొని వెళ్ళి స్వామి
స్వామివారి హుండీలో వేస్తే కనుక హెల్త్ ఇష్యూస్ పోతాయని, అదే హౌస్కి సంబంధించింది వేస్తే సొంత నివాసాన్ని ఏర్పరచుకోగలుగుతామని చెప్పేసి నమ్ముతారండి. మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేసి ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి తిరుత్తని గురించి పార్ట్ 2 వీడియో అయితే తప్పకుండా.